శ్రీ ఆదిశంకరుల వారికి 5వ ఏట ఉపనయనం అయ్యింది. 3 ఏళ్ల వయసు వచ్చేసరికే దేశ భాషలన్నీ నేర్చుకున్నారు. 5 ఏళ్లు వచ్చేటప్పటికి వారు సంస్కృత భాషను చక్కగా అభ్యసించారు. 8 సంవత్సరాలు వచ్చేలోగానే వేదశాస్త్రాలు అన్నీ అభ్యసించారు. గురుకుల వాసం చేసి 8వ సంవత్సరంలో ఇంటికి తిరిగి వచ్చారు. అప్పటికి వారి తండ్రి దివంగతులు అయ్యారు. తాను కేవలం ఇంటిలో కూర్చునేందుకు కాకుండా లోకాన్ని ఉద్ధరించేందుకు వచ్చాను అని శంకరులు భావించారు. ఈ లోకోద్ధరణ చేయటానికి సన్యాసం స్వీకరించాలి అని భావించారు. అయితే వారి తల్లి వీరికి వివాహం చేయాలి అనే ఆలోచనలో ఉన్నారు. నేను సన్యాసం తీసుకుంటే ఆమెకు దుఃఖం కలుగుతుంది అని శంకరులు భావించారు. ఒకరోజు వారి తల్లికి దేహం అస్వస్థతగా ఉంది. ఆమె కుమారుడితోటి, నాయనా, నాకు నేడు నదికి వెళ్లే ఓపిక లేదు అనింది. అప్పుడు ఆదిశంకరులు దూరంగా ఉన్న నదిని ఇంటికి చేరువగా రావాలి అని ప్రార్థించారు. ఆయన ప్రార్థించినట్లు నది ఇంటికి దగ్గరగా వచ్చింది. దారిలో ఒక కృష్ణాలయం ఉంది. నదీ వేగానికి ఆ ఆలయం కూలిపోయింది. తర్వాత శంకరులు ఆజ్ఞాపించగా ఒక దేశపు రాజు దానిని పునరుద్ధరించాడు. ఆదిశంకరులు తన తల్లిని నదిలో స్నానం చేయించారు. తర్వాత తాను స్నానం చేయటానికై నదిలోకి దిగారు. శంకరులు నదిలోకి అడుగు పెట్టగానే ఒక ముసలి వారి పాదాన్ని పట్టుకుంది. అప్పుడు ఆయన తల్లితోటి, ఇదిగో ముసలి పట్టుకుంది, ఇప్పుడు నా ప్రాణాలు పోవడం నిశ్చయం. మానసికంగా ఇలాగే సన్యాసాన్ని స్వీకరించానా నాకు వేరొక జన్మ వచ్చినట్లు అవుతుంది. నా ప్రారబ్ధం మారిపోతుంది. వచ్చిన మరణం కూడా మారిపోవచ్చు. తల్లివి నీవు ఆజ్ఞాపించకుండా నేను సన్యాసం తీసుకోకూడదు. సన్యాసం తీసుకుంటే ఒకవేళ నేను బతుకుతానేమో, కానీ తీసుకోకపోతే నాకు చావు తప్పదు. ఇది దుర్మరణం. నేను ఇలా మరణిస్తే నీకు పుత్రకార్యాలు ఉండవు. సన్యాసం తీసుకుంటే నాకు మోక్షం వస్తుంది, నీకు కూడా సద్గతి కలుగుతుంది. సన్యసించినా నేను నీకు అంత్యక్రియలు చేస్తాను అని తల్లితో చెప్పి ఒప్పించాడు. ఆ విధంగా నీళ్లల్లో ఉండగానే సన్యాసం తీసుకోవాలి అని అనుకున్నాడు. ఆ విధంగా అనుకోగానే మొసలి ఆయన కాలిని విడిచిపెట్టింది. ఆ క్షణంలోనే ఆకాశంలో రథం మీద ఒక గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు. శాపం వల్ల మొసలిగా మారానని, ఇప్పుడు శంకరుల వల్ల శాప విమోచనం కలిగింది అని నమస్కరించాడు. మొసలి నోటి నుంచి బయటపడిన కొడుకును చూసి తల్లి ఆనందించింది. తల్లి, నేటి నుంచి నేను ఒక ఇంటికి సంబంధించిన బిడ్డను కాను. సన్యాసినైన నాకు భిక్ష వేసేవారే తల్లులు, గురువులే తండ్రులు, శిష్యులే కుమారులు. నేను విశ్వ కుటుంబానికి చెందినవాడను. నీవు నన్ను తలుచుకోగానే నేను నీ దగ్గరికి వస్తాను అని ఆమెకి నచ్చ చెప్పి వెళ్ళిపోయారు.